ఈరోజు సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి సీతారాం ఏచూరి గారు గత రెండు నెలల నుంచి అనారోగ్యంతో లంగ్స్ ప్రాబ్లం వల్ల ఢిల్లీ ఎయిమ్స్ లో చేరి ఈరోజు ఆయన మరణించడం జరిగింది. ఆయన దాదాపు డెబ్బై రెండేళ్ల పాటు సుదీర్ఘంగా ఆయన అంటే చదువుకునే రోజుల నుంచే ఆయన డెబ్బై ఐదులో స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఎస్ఎఫ్ఐలో చేరి పార్టీ ఆకర్షితులైపోయి డెబ్బై తర్వాత పార్టీ సభ్యత్వం తీసుకొని పార్టీలో ఈరోజు జాతీయ కార్యదర్శిగా ఎదిగినటువంటి సీతారాం ఏచూరి గారు ఈరోజు మన ముందర లేరు. ఈరోజు దేశానికి, పేద ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ఆయన లేని లోటు కనపడుతుందని చెప్పేసి కూడా, ఎందుకంటే ఈరోజు ఎంతో మంది నాయకులను మనం చూస్తూ ఉన్నాం. వార్డు నెంబర్లు అయిన దగ్గర నుంచి ఏం సంపాదించుకోవాలా ఏమనే ఆలోచనలో ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కానీ సిపిఎం పార్టీకి ఒక విశిష్టత ఉంది. ఆయన ఈ రోజు కూడా ఆల్ ఇండియా కార్యదర్శి అయినా కూడా ఎంతో అంత సింపుల్ గా కనబడతా ఉన్నాడు. దాదాపు రాజ్యసభ సభ్యునిగా ఎన్నిక కూడా కావడం జరిగింది. దాదాపు రెండు సార్లు రాజ్యసభ రాజ్యసభ సభ్యునిగా, అట్లే పార్టీ ఆల్ ఇండియా కార్యదర్శిగా రెండు వేల పదహైదులో హైదరాబాద్ లో జరిగిన మహాసభలో ఎన్నిక కావడం జరిగింది. అంటే మూడు సార్లు ఇప్పుడు మూడో టర్ము జరుగుతూ ఉంది. రేపు మహాసభకు మూడే మూడు సంవత్సరం మూడు టర్ములు కూడా మహాసభలు పూర్తి కాబోతాయి ఒక రెండు మూడు నెలలకు. అయితే ఈ లోపలనే ఆయన మరణించడము యావత్ దేశానికి ఈరోజు సిపిఎం పార్టీకి తీరని లోటు అని చెప్పేసి కూడా మనం అందరం ఈరోజు బాధాకరమైనటువంటి రోజు ఈరోజు. కాబట్టి ఇటువంటి నాయకులు మళ్ళా పుట్టాలంటే ఎంతో అంత ఎంతో అంత గొప్ప మనసుతో రావాల్సిన పరిస్థితి. కాబట్టి ఈరోజు దోచుకునే సమాజంలో ఏ ఎవరు వచ్చినా కూడా, ఏ నాయకులు వచ్చినా కూడా ఆయన స్వార్థాన్ని చూసుకుని పనిచేసే టైంలో ఈరోజు ఒక సిపిఎం పార్టీలో ఇటువంటి నాయకులు ఉండడం అనేది గొప్ప సంగతి అని చెప్పేసి మనందరం కూడా ఈరోజు ఆయనకు పెద్ద ఎత్తున ఈరోజు నివాళులు అర్పిస్తా మన పొద్దుటూరు పట్టణ కమిటీ మొత్తం ఆయనకు ఈరోజు నివాళులు అర్పిస్తూ ప్రతి ఒక్కరూ ఆయన పూలు చల్లి నివాళులు అర్పించవలసిందిగా విజ్ఞప్తి.